చట్టపరమైన చర్యలు. అన్యాక్రాంతం చేసిన వాళ్ళను బలపరిచే తహసీల్దార్ వైఖరి. అన్యాక్రాంతం చేసిన వాళ్ళను బలపరిచే వైఖరి. మిత్రులారా, ప్రజా పోరాట సమితి తరపున ఈరోజు ఇక్కడ ఈ ధర్నా చేస్తున్నాం. చాలా సీరియస్ ధర్నా ఇది. ఒక రకంగా చెప్పాలనంటే ఈ అసైన్డ్ చట్టం అనేది దేశవ్యాప్తంగా ఉన్నది. Not only Chityala, not only Chityala tahsildar, not only Chityala Nawab tahsildar, not only Chityala revenue inspector, ఇది అఖండ భారతదేశ వ్యాప్తంగా అమలు జరగాల్సినటువంటి అసైన్డ్ చట్టం. దేశంలో ఒక తీరుగా, చిట్యాల మండలంలో ఒక తీరుగా వ్యవహరిస్తే ఖబర్దార్ అని చెప్పడానికి వచ్చినాం. ఇక్కడ మేము ఏ హక్కు కోసమైతే కొట్లాడుతున్నామో ఇది కనుక అమలు జరగకపోతే రాష్ట్ర CCLA దగ్గర ధర్నా చేస్తాం, రాష్ట్ర రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ధర్నా చేస్తాం, రాష్ట్ర రెవెన్యూ ముఖ్యమంత్రికి రెవెన్యూ మంత్రికి రిపోర్ట్ ఇస్తాం, రాష్ట్ర ఉన్నతాధికారులందరికీ కూడా ఇస్తాం. మేము ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటంటే అసైన్డ్ భూముల్లో పొజిషన్లో లేని వాళ్ళను ఇక్కడ విచారణకు అంగీకరించడం. ఎవరు పొజిషన్లు ఉన్నారు? అసైన్డ్ భూములు అమ్ముట కొనుట నేరం. అది అసైన్డ్ చట్టంలోనే ఇచ్చేటటువంటి పట్టాలోనే ముద్రిస్తారు. అది అసైన్డ్ భూములు అమ్ముట కొనుట నేరం. నేరమైనప్పుడు ఆ భూమిని స్వాధీనం చేసుకోండి. మీకు నిర్ధారణ అయితే అసైన్డ్ భూమిని అక్రమంగా ఆక్రమించే వారికి విచారణ ఎట్లా చేస్తారు మీరు? అక్రమంగా ఆక్రమిస్తా అన్నోడు అసైన్దారుల రక్త సంబంధికుల పైన దాడులు దౌర్జన్యం చేస్తే వాళ్ళని ఎట్లా బలపరుస్తారు మీరు? పోలీస్ స్టేషన్లో దాడికి గురైనటువంటి వాళ్ళు కేసు పెడితే మీరు ఏ రకంగా దాన్ని బలపరచరు? అసైన్దారులను రక్షించడానికి ఉందా రెవెన్యూ డిపార్ట్మెంటే? లేకపోతే అసైన్డ్ భూములు అన్యాక్రాంతమైతే అక్రమంగా ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళను రక్షించడానికి ఉందా? అసైన్డ్ చట్టాన్ని చట్టబద్ధంగా అమలు చేయండి. చిట్యాల తహసీల్దార్ గారికి మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. మీరు ఇక్కడ పోనీ ఎవరైతే అప్పు వీళ్ళు అక్కర నిమిత్తం అప్పు తీసుకున్నారో భూమిని బదలాయించడానికి వాళ్ళ దగ్గర ఏమన్నా పాత పట్ట పేపర్ ఉన్నదానండి? వాళ్ళు ఏమైనా అక్కడ పంటలు వేసిండ్రా? ఆ భూమి మీద ఉన్నారా?
ఎవరైతే పట్టా ఉన్నదో ఆ పట్టాకు సంబంధించినటువంటి చట్టబద్ధంగా వాళ్ళే ఉన్నారు భూమి మీద, వాళ్ళకే ఇవాళ భూమి. నువ్వు ఎవరైతే మేము వాళ్ళు అప్పు తీసుకున్నారో అప్పు దాన్ని ఒక వివాదం చేసి భూమి మీద ఉన్నటువంటి వాళ్ళను దెబ్బలు కొట్టి దౌర్జన్యం చేస్తే వాళ్ళను విచారణకి ఎట్లా మీరు స్వీకరిస్తారు? అందుకని మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఖబర్దార్ తహసీల్దార్ గారు, రెవెన్యూ చట్టాన్ని మీరు చట్టబద్ధంగా అమలు చేయాలి. రక్త సంబంధికులకే భూమిని ఒప్పచెప్పాలి. ఎవరికైతే పట్టా ఉందో ఆ పట్టా వాడికి ఆ భూమి మీద ఆ హక్కు ఉన్నది. ఆ పట్టా హక్కు ఉన్నటువంటి వాళ్ళు ఆ భూమి మీద లేకపోతే అప్పుడు మీరు విచారణ చేయండి, అప్పుడు మీరు స్వాధీనం చేసుకొని ఇతరులకు ఒప్పచెప్పండి. కానీ మీరు ఎవడైతే అక్రమంగా ఆక్రమించిండో ఆక్రమించిన వాళ్ళ బండ్లెక్కి విచారణకి ఎట్లా పోతారండి మీరు? మేము ఆక్రమించిన అది మా భూమే అన్న వాళ్ళు దెబ్బలు కొడితే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమని చెప్పాలి తహసీల్దార్. కానీ పోలీసులకు ఏ రకంగా మీరు కరెక్ట్ డైరెక్షన్ ఇవ్వరండి? అంటే అసైన్దారులందరూ కూడా ఈ రకంగా అన్యాయానికి గురి కావడమేనా? ఎవరికైతే అసైన్డ్ పట్టా ఉందో వాళ్ళ రక్త సంబంధికులకు మాత్రమే భూమి చెందుతుంది. వాళ్ళు పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించాలి. పొజిషన్లో లేనివాడు నేను అప్పు తీసుకున్న వాళ్ళ దగ్గర భూమి నాకు అమ్మిండ్రని అంటే అది చట్టవిరుద్ధం. నేను కొన్నా అనేటటువంటి వాడికి ఎట్లా మీరు అవకాశం ఇస్తారు? వాడు చట్టవిరుద్ధం. కొన్నా అన్నవాడు చట్టవిరుద్ధం. మీరు వెరిఫై చేయండి, విచారణ చేయండి. విచారణలో ఆ రక్త సంబంధికుల భూమి మీద ఉంటే వాళ్ళకే భూమిని ఇవ్వండి. వాడెవడన్నా వస్తే వాళ్ళే ఉన్నారా భూమి మీద, మీది కరెక్ట్ కాదని చెప్పండి. అసైన్దారుల మీద దాడులు ఎట్లా చేస్తారు? బట్టలు ఊసిపోయేటట్టుగా మహిళల మీద దాడులు ఎట్లా చేస్తారు? దాడులు చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఎందుకు పెట్టరు? తర్వాత విచారణ పేరు మీద పక్కకున్న రైతులందరూ కూడా వాళ్ళే ఈ జోగుకు సంబంధించినటువంటి వాళ్ళే ఆ భూమిని సేద్యం చేస్తున్నారు, వాళ్ళే ఉన్నారు అని చెప్పిన తర్వాత కూడా మీరు ఎందుకని విచారణ పేరు మీద కాలాన్ని వృధా చేస్తారు? అందుకని అసైన్డ్ భూములను కాపాడాలి. అసైన్డ్ భూముల్లో ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళకే భూముల్ని ఒప్పచెప్పాలి. దాడులు దౌర్జన్యాలు చేసేటటువంటి వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. No enquiry. మీ ఎంక్వైరీలో తేలితే ప్రభుత్వం స్వాధీనం చేసుకోండి. కానీ మేము అక్కడ పొజిషన్లో ఉన్నాం. ఎవరైతే జోగు వంశస్థులు ఉన్నారో వాళ్ళే అక్కడ భూమి పైన ఉన్నారు. ఎవరైతే జోగు వంశస్థులు ఉన్నారో వాళ్ళే భూమి పైన ఉన్నారు, వాళ్ళే పొజిషన్లో ఉన్నారు. రక్త సంబంధికులకు మీరు భూమిని కాపాడి ఇవ్వాలి. కానీ రక్త సంబంధికులకు ఇవ్వకుండా ఇతరులకు అవకాశం ఇవ్వడం, ఇతరులు దాడులు చేస్తే కేసులు పెట్టకపోవడం, ఇతరులకు వాళ్ళ యొక్క వాయిస్ను స్వీకరించేటటువంటి అవకాశం ఎక్కడిది? కొన్నాన్ని ఎట్లా నువ్వు రిసీవ్ చేసుకుంటావు? నేను కొన్నా అన్నోనికి ఎట్లా ప్రయారిటీ ఇస్తావు? ఏ రకంగా ప్రయారిటీ ఇస్తావు? దాని మీద విచారణ ఎందుకు?
అందుకని రక్త సంబంధికులు ఉన్నారు, వాళ్ళకు మీరు పొజిషన్ మీద ఉన్నారు, బలపరచండి. దాడి చేస్తే కేసు పెట్టించండి, లేదు వాడు కూడా లేకపోతే స్వాధీనం చేసుకునే వారికైనా ఇవ్వండి. అందుకని ఈ రకంగా దుర్మార్గంగా వ్యవహరించేటటువంటి పద్ధతి రెవెన్యూ శాఖ కరెక్ట్ కాదు. అందుకని రెవెన్యూ శాఖలో ఆలోచనలో మార్పు రావాలి. కాపాడాలి అసైన్డ్ భూముల్ని, కాపాడాలి అసైన్డ్ భూముల్ని, కాపాడాలి అసైన్డ్ భూముల్ని, అక్రమదారులపై చట్టపరమైన చర్యలు అక్రమదారులపై చట్టపరమైన చర్యలు అక్రమదారులపై చట్ట.
కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి.